మూమెంట్ తీయప్పా, మూమెంట్ చెయ్యట్లా.
ఒకరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి.
అట్లా అట్లా.
మా మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంత గారికి మా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ ముప్పై నాలుగు మంది కౌన్సిలర్ల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అక్క, చాలా మర్యాద నిలబెట్టినావు అక్క. నిన్ను ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి గారు నలభై ఒక్క మంది కౌన్సిలర్లు నీ మీద పెట్టిన విశ్వాసానికి ఈరోజు మీరు రుణం తీర్చుకున్నారక్క. పోయినాం. తర్వాత అజెండా పేపర్ రూల్ ప్రకారము, మున్సిపల్ రూల్ ప్రకారము అజెండా అనేది ఒక కౌన్సిలర్కి కనీసం మూడు రోజుల ముందు ముట్టాలి. ఎందుకు అనంటే ఆ సదరు కౌన్సిలర్ ఆ అజెండాలోని అంశాలన్నీ చదువుకొని ఏవి సరైనవి ఏవి కాదు మళ్ళీ తర్వాత కౌన్సిలర్లు అందరూ డిస్కస్ చేసుకొని ఏవి పాస్ చేయాలి ఏవి వాయిదా వేయాలని చెప్పేసి డిస్కస్ చేసుకునే టైం ఉండాలని చెప్పి మూడు రోజుల టైం అనేది ఓ చట్టం ఉంది. ఈవిడ చేసిండేది మన మున్సిపల్ చైర్పర్సన్ గారు ఒక రోజు ముందు, రేపు పొద్దున కౌన్సిల్ కౌన్సిల్ ఉంటే ఈరోజు సాయంత్రం కౌన్సిల్ పేపర్లు కౌన్సిలర్లు ఇంట్లోకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎన్నిసార్లు మీ మీడియా సమక్షంలోనే వందల సార్లు మా బాలాజీ గారే చెప్పుంటారు, అజెండా పేపర్ అనేది మూడు రోజుల ముందు రావాలి, రాని రా అంటే కౌన్సిలర్లు తీర్మానాలు ఏమున్నాయనేది చదవకూడదు, కౌన్సిలర్ని మిస్లీడ్ చేయాలి, పొద్దున రావాలి, గందరగోళం జరగాలి, ఏదో రకంగా పాస్ చేయించుకోవాలి. మీరు ఈ ఈ విధంగా మళ్ళీ కౌన్సిలర్ని ఇక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టే మీ మీద అవిశ్వాసం. మాటల్లో వైఎస్ చైర్మన్ ముప్పై ఆరు నెలలండి, మూడు సంవత్సరాల రోజుల్లో ముప్పై ఆరు నెలలు వైస్ చైర్మన్లు ఇద్దరికి సపరేట్ టేబుల్ వేసి కూర్చోబెట్టినారు. నీకు అన్ని రోజులు నువ్వు చట్టం చదువుకోలేదా? ముప్పై ఆరు నెలల తర్వాత పార్టీ మారిన తర్వాత, అధికారం అధికార పార్టీ మారిన తర్వాత నీకు ఆ రోజు గుర్తుకొచ్చిందా చట్టం అనేది? అంటే ముప్పై ఆరు నెలలు నువ్వు చట్టం చూడనట్టే కదా. నువ్వు తెలియకుండా వ్యవహరించినావా, తెలిసి వ్యవహరించినావా? నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్గా చేసినావా, ఆపోజిట్గా చేసినావా? దీనికి సంబంధించి ప్రొటెస్ట్ చేస్తా మిగతా కౌన్సిలర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఈరోజు ఆమె క్లెయిమ్ చేసుకుంటా ఉంది, నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన చైర్పర్సన్ అని చెప్పి కండువా వేసుకొని జగనన్న న్యాయం చేయని ఏదో పెట్టుకొని ఉంది. నీకు ఆ రోజు ప్రొటెస్ట్ చేస్తా కౌన్సిలర్లు కింద కూర్చొని ఉన్నారు. ఒక బాధ్యతాయుతమైన చైర్పర్సన్ అయితే నువ్వు ఆ రోజు అందరినీ, మహిళా కౌన్సిలర్లు ముఖ్యంగా అందులో వృద్ధులు ఉన్నారు, కింద కూర్చొని ఉంటే నిర్దాక్షిణ్యంగా దయ లేకోకుండా రెండు గంటల సేపు సభ నడిపినావు నువ్వు. ఒక కౌన్సిలర్కి మర్యాద లేకుండా కింద కూర్చోబెట్టి సభ నడిపినప్పుడు ఎందుకు ఉంచాలి నీ మీద విశ్వాసం? మేము అందుకే అవిశ్వాస తీర్మానం పాస్ చేస్తాం. మేము మర్యాద తీసి అందరికీ మర్యాద భంగ భంగకరంగా మాట్లాడి నిలబెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అక్క. ఈరోజు మీరు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని దీక్ష కూర్చున్నారక్క. సామాన్యంగా దీక్ష అన్యాయం జరిగితే కూర్చుంటారు. నీకు ఈరోజు జరిగిన అన్యాయం ఏమి? నీకు ఎట్లాగైతే చట్టసభ నీకు అవకాశం కల్పించిందో పోయి చట్టసభలో కూర్చోవడానికి, చైర్పర్సన్గా వ్యవహరించడానికి, మిగతా కౌన్సిలర్గా ఎన్నుకోబడిన మాకు కూడా అవకాశం కల్పించింది చట్టం. చట్టం ఏమని అవకాశం కల్పించింది? మీరు మీ యొక్క చైర్పర్సన్ మీద మీకు విశ్వాసం లేకపోతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చని మాకు హక్కు ఇచ్చింది. ఈరోజు మేము ఆ హక్కును వినియోగించుకుంటున్నాము. నీకేం అన్యాయం చేయడం లేదు, అక్రమం చేయడం లేదు. ఈరోజు మేము పెట్టిన అవిశ్వాస తీర్మానము దానికి గల కొన్ని కారణాలు, మున్సిపాలిటీలో చైర్పర్సన్ గారు ఏం చేసినారు, ఎందుకు మేము అవిశ్వాసానికి పోవాల్సి వచ్చింది, పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కాకుండా ఈవిడ చేసిన మున్సిపాలిటీలో మన చైర్పర్సన్ శాంతక్క గారు చేసిండే పొరపాట్లు ఏమి అనేది ఒక కొన్ని పాయింట్లు చెప్పాలని మీడియా సమావేశానికి ముందుకు వచ్చినాము. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే మొదటి అంశము నీటి కొరత. ఎండాకాలం వచ్చేసింది. మన బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ యొక్క కెపాసిటీ మూడు వేల నూట పది మిలియన్ లీటర్ల కెపాసిటీ, స్టోరేజ్ కెపాసిటీ. ఈరోజు అంటే ఈ రోజుకి మనం ఎంత స్టోర్ చేసుకోగలుగుతున్నాం దాంట్లోనంటే కేవలము పద్దెనిమిది వందల ఎంఎల్డి స్టోర్ చేసుకోగలుగుతాం. ఎందుకు అంత తక్కువ స్టోర్ చేసుకోగలుగుతున్నాము అని అంటే మెయింటైన్ చేయక. గత మూడు సంవత్సరాలుగా ప్రతి కౌన్సిల్లో ఫర్ ఎగ్జాంపుల్ మా బాలాజీ అన్న గారు, మా నరసింహులు గారు, ఇంకా వివిధ రకమైన కౌన్సిలర్లు అందరూ లేచి నీటి సమస్య గురించి ప్రతి సంవత్సరము సమ్మర్ వచ్చినప్పుడు ఏ రకంగా ముందుకు పోవాలి, ఏ రకంగా నీటి కొరత లేకోకుండా చేయాలి అని చెప్పేసి అడుగు అడగటం జరుగుతూ ఉండింది. నాలుగు సంవత్సరాలు కౌన్సిల్ ఏర్పడిన నాలుగు సంవత్సరాల నుంచి ఎండాకాలము నీటి సమస్య లేకోకుండా కాపాడుకుంటూ వచ్చినాం. ఈ సంవత్సరము మూడు వేల నూట పది లీటర్ల ఎమ్ఎల్డి ఎంఎల్ కాను పద్దెనిమిది వందల ఎంఎల్ కెపాసిటీ స్టోర్ చేసుకొని ఉన్నాం. మిగతాది ఏం రానంటే రాంజల్లా స్టోరేజ్ ట్యాంక్కి నీళ్ళు నింపుతున్నాము అని చెప్తున్నారు. మనకు మూడు వేల నూట పది కెపాసిటీ ఉన్నప్పుడు రాంజల్లాకు పోయే పనేముంది? రాంజల్లాలో ఎక్సెస్ వాటర్ అనేది స్టోర్ చేసుకోవాలి మనం. ఈరోజు నీటి కొరత వల్ల రాంజల్లాకు స్టోరేజ్ కోసము పంపిస్తున్నాం. దీనికి సంబంధించి దగ్గర దగ్గరగా కోటి రూపాయలు అదనపు ఖర్చు మున్సిపాలిటీకి. దీనికి కారణం ఎవరు? ఎవరు దీనికి బాధ్యులు? ఒక కౌన్సిలర్ మొత్తం టౌన్కి సంబంధించి బాధ్యుడు కాలేడు కదా, చైర్పర్సనే కదా బాధ్యులు దీనికి. కాబట్టి ఇక్కడ మాకు మీ మీద విశ్వాసం లేదు, ఆదోని ప్రజలకి నీళ్లు మీరు సప్లై చేయలేకపోతున్నారు, ఈ విషయం మీద మేము ఖండిస్తూ అవిశ్వాస తీర్మానానికి పోయినాం. రెండో పాయింట్, ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్కి సంబంధించి ఓపెన్ ఆక్షన్లు జరిగినాయి. ఓపెన్ ఆక్షన్ జరిగిన తర్వాత ఆ కాంట్రాక్టర్ ఎవరైతే పాడినారో మున్సిపాలిటీకి యాభై పర్సెంట్ డబ్బులు కట్టి మున్సిపాలిటీలో కౌన్సిల్ అప్రూవల్ అయిన తర్వాత వసూలు అనేది మొదలు పెట్టాలి. కానీ మొన్న పోయిన సంవత్సరం, పోయిన వార్షిక సంవత్సరంలో జరిగిందేమి? కాంట్రాక్ట్ పాడినాడు, యాభై పర్సెంట్ డబ్బులు కట్టలేదు, కౌన్సిల్లోకి అంశం రాలేదు, ఇన్ యాంటిసిపేషన్ ఇచ్చినారు మీరు. ఎవరు? చైర్పర్సన్ గారు కౌన్సిల్ సభ్యులకు తెలియకోకుండా ఇన్ యాంటిసిపేషన్ తన సొంతంగా ఇచ్చేసి కాంట్రాక్టర్ వసూలు చేసుకోవడానికి పర్మిట్ చేసినారు. ఈరోజు ఆ ఆ కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ పూర్తయింది. ఈ రోజుకి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు బకాయి ఉన్నాడు మున్సిపాలిటీ. నీ నుంచి కేవలం నీ అజాగ్రత్త, నీ తొందరపాటుతనం నుంచి మున్సిపాలిటీ పద్దెనిమిదిన్నర లక్షలు కోల్పోయింది ఈరోజు. కాబట్టే నీ మీద అవిశ్వాసం. ఏ రకంగా నీ మీద విశ్వాసం పెట్టాలి ఈ అంశం? తర్వాత మూడో అంశం, మొన్న చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి లేఖ రాసినారు. ఒక కాంట్రాక్ట్కి సంబంధించిన విషయంలో, సిల్ట్ పూడిక తీతి తీత సంబంధించిన విషయంలో మీరు వీళ్ళందరికీ ఉత్తరాలు రాసినారు, ఏది దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పేసి. కౌన్సిల్లో దీని మీద మనం డిస్కషన్ చేసుకున్నప్పుడు మనకు తెలిసిన విషయం ఏమి అని అంటే, అసలు ఆ వర్క్కు సంబంధించి టెండర్ ఒక్కటే యాక్సెప్ట్ చేసినాము, వర్క్ ఆర్డరు కాలేదు, అగ్రిమెంటు కాలేదు. నువ్వు మాట్లాడే లెక్కలో వర్క్ అయిపోయింది, ఆల్రెడీ బిల్లులు పెట్టుకుంటున్నాడు కాంట్రాక్టర్ అని చెప్పి నువ్వు లేఖలు రాసినావు. అసలు ఈ విషయంలో నీకే క్లారిటీ లేదు. నువ్వు అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, కౌన్సిలర్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, ఆదోని ప్రజానికాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నావు. ఈ విషయంలో మేము నిన్ను ఎట్లా విశ్వసించేది? కాబట్టి అవిశ్వాస తీర్మానానికి పోయినాను. ఇంకో పాయింట్, వాటి సమస్యలు. పది నెలలు అయింది ప్రభుత్వం మారి. నువ్వు చెప్తున్నావు నేను ప్రభుత్వం మారినా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాను అని చెప్పి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏ కౌన్సిలర్కి ఎన్ని వర్కులు శాంక్షన్ చేసినారు మీరు ఈ పది నెలల్లో? అన్నీ కలుపుకుంటే కూడా ఈరోజు మా బలము ముప్పై ముప్పై నాలుగు ముప్పై ఐదు మంది, ముప్పై ఐదు వార్డులకు గాను ఒకటో రెండో వార్డులో అరాకొర పనులు శాంక్షన్ చేసినావు తప్పించి ఈ రోజుకి ఒక్కొక్క వార్డులో కనీసం పది ఇరవై లక్షల పనులు అయిపోయి ఉండాలి. ఏ ఒక్క వార్డులోనూ పని జరగలేదు. ఎలా విశ్వసించాలి నేను? కాబట్టి అవిశ్వాస తీర్మానానికి పోయినాం. దీని తర్వాత ఆదోని ముఖ్యమైన మేజర్ సమస్య ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్కి గుడ్ will auction కింద పాడిండే సమస్య గురించి ఇదివరకే మనం ఆల్రెడీ మీ ప్రెస్ వాళ్ళ సమక్షంలో జనాలు కూడా చూసినారు. మొదట ఒక అజెండా వచ్చిందండి ఇంటికి. ఏమని వచ్చింది? ఆ కాంట్రాక్టర్కి డబ్బులు చెల్లించాలి ఇప్పటివరకు చేసిన వర్క్కి, తదుపరి ఆ కాంట్రాక్టర్ వర్కులు రెజ్యూమ్ చేస్తాడంటే మళ్ళా స్టార్ట్ చేస్తాడు అని చెప్పేసి పొద్దున ఒక అజెండా వచ్చింది. సాయంత్రానికి మళ్ళా మున్సిపల్ క్లర్క్ వచ్చి, అన్న అది కాదన్న అజెండా, అజెండా మార్చినారన్న అజెండా రిటర్న్ ఇవ్వండి అని చెప్పి ఆ పాత అజెండాని తీసుకొని కొత్త అజెండా ఇచ్చినారు. కొత్త అజెండాలో ఏం మార్పులు వచ్చినారా అని చూస్తే ఈ వర్క్కు సంబంధించిన అంశాన్నే తీసేసినారు. తరువాతి రోజు వచ్చి కౌన్సిల్లో అసలు ఈ అంశం ఎందుకు తీసినారమ్మా మీరు అని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం ఏమండి, నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నాను, క్లర్క్ నాకు తెచ్చిచ్చినాడు, నేను చూసుకోకుండా సంతకం పెట్టినాను, అది తీసుకొని పంచినారు, నాకు తర్వాత మళ్ళీ నాకు గుర్తొచ్చింది, నేను మళ్ళీ రిటర్న్ తెప్పించుకొని చేశాను. రెండున్నర లక్షల జనాభా, ఆదోని జనాభా రెండున్నర లక్షల మంది విశ్వాసం నీ మీద పెట్టినారు మున్సిపల్ చైర్మన్గా. నువ్వు పూజ గదుల్లో కూర్చొని నువ్వు గమనించకుండా నీ ఇష్టానుసారం పేపర్ల మీద సంతకాలు చేసి కౌన్సిలర్ని ఫూల్స్ చేసినావు నువ్వు ఆ రోజు, అధికారుల్ని ఫూల్స్ చేసినావు నువ్వు ఆ రోజు, ఆదోని పబ్లిక్ని ఫూల్స్ చేసినావు నువ్వు ఆ రోజు. ఏ రకంగా నీ మీద విశ్వాసం ఉంచాలి ఈ విషయంలో?
అజెండా అని అంటే, చైర్పర్సన్ అని అంటే అసలు అజెండా తీసుకొని ఏం అంశాలు ఉన్నాయి, ఆధునిక టౌన్కి ఏవి మంచివి, ఏవి చెడ్డవి అన్నీ నీ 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 మీద పెట్టిండే బాధ్యత అది కదా. నువ్వు ఆ బా- బాధ్యతను విస్మరించి నీ ఇష్టం వచ్చినట్టు సంతకాలు చేసుకొని పేపర్లు మార్చుకుంటూ ఏం పిల్లటన ఇదేమన్నా?